అందరికీ నమస్తే అండి. మూడు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం ఈ వీడియోలో. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. మెడికల్ రోబో, రోగి సందేహాలు తీర్చే యంత్ర వైద్యుడు, అందుబాటులోకి తెస్తున్న ఆసుపత్రులు, ఏఐ సాయంతో ఖచ్చితమైన సమాచారం, వైద్య రంగంలో కీలక భూమిక. ప్రస్తుతం విద్యావంతుల్లో చాలామంది అనారోగ్యం బారిన పడిన వెంటనే వైద్యుల వద్దకు వెళ్లడం లేదు. ముందు తమ సమస్యను గూగుల్ సెర్చ్ చేసి అవగాహన తెచ్చుకుంటున్నారు. చికిత్స విధానాలు, వాడాల్సిన మందులు తెలుసుకుంటున్నారు. వైద్యుల వద్దకు వెళ్ళనవసరం లేదనుకుంటే తామే సొంతంగా మందులు కొని వాడుతున్నారు. దుష్ఫలితాలకు కారణమవుతుంది. సాధారణ జబ్బులు, సీజనల్ వ్యాధులతో ఏడాది పొడవునా ఆసుపత్రులన్నీ రోగులతో కిటకిటలాడుతున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఓపీ గణనీయంగా పెరుగుతోంది. సిబ్బంది కొరత కారణంగా అందరినీ క్షుణ్ణంగా పరీక్షించడం వైద్యులకు భారంగా మారుతుంది. ఈ క్రమంలోనే రోగిని నాడి పట్టి చూడకుండా, స్టెథస్కోప్తో పరీక్షించకుండా కేవలం జబ్బు వివరాలు అడిగి మందులు రాసిచ్చి పంపుతున్నారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సమస్యలకు పరిష్కారం అవుతున్నాయి. రోగులను ఎన్నో సందేహాలను వెంటాడుతుంటాయి. కొందరు చిన్న జబ్బును పెద్దదిగా భావించి భయపడితే, మరికొందరు పెద్ద సమస్యను నిర్లక్ష్యం చేస్తుంటారు. మరికొందరు వైద్యులను వివరంగా అడగాలంటే వెనక ముందు ఆలోచిస్తుంటారు. గూగుల్లో పుంఖాలు పుంఖాలుగా లభించే సమాచారంలో ఏది నిజమో తెలియదు. ఈ నేపథ్యంలోనే ఖచ్చితమైన సమాచారం అందించేందుకు కృత్రిమ ఏఐతో కూడిన సాంకేతికత పరంగా మెడికల్కి జోడించి తీసుకురాబోతున్నారు. చూడాలి ఇది సక్సెస్ అవుతుందా లేదా అనేది. ప్రధానమైనటువంటి వార్తలోకి వెళ్దామండి ఒకసారి. అదే పంథా ఆగని రేషన్ మాఫియా, ప్రభుత్వం మారినా జోరు తగ్గని బియ్యం అక్రమ రవాణా, సహకరిస్తున్న ప్రజాప్రతినిధులు, చెక్పోస్టులు తూతూ మంత్రం తనిఖీలే, పోలీసు, రెవెన్యూ, పన్ను శాఖల నుంచి కొరడిన సహకారం, ద్వారంపూడి దందాను అడ్డుకోలేని వైనం. అసలు ఎవరి అగర్వాల్? అసలు ఎందుకని అడ్డుకోలేకపోతున్నారు? ఒకవేళ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల సాయం కూడా ఈ బియ్యం మాఫియాలో ఉందా? వైకాపా ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళది పెత్తనం, ఈ వాళ్ళు పెత్తూ ఉంటారు. ఇతని పేరుంది ఆల్రెడీ, కానీ పెత్తనం టీడీపీది ఏమన్నా ఉందంటారా? కొన్ని కొన్ని విషయాలు అర్థం కావండి. మరి ప్రభుత్వం తన చేతుల్లో అధికారం పెట్టుకొని మరి ఇలాంటి వాటిని ఎందుకు అరికట్టలేకపోతుంది తెలీదు. ద్వారంపూడి చంద్రశేఖర్తో ఉన్నటువంటి ఫోటో ఇక్కడ.
వైకాపా 5 ఏళ్ల పాటు వ్యవస్థీకృతం చేసి లక్షల టన్నుల పేదల బియ్యాన్ని విదేశాలకు ఎగుమతి చేసిన నాయకుడికి కూటమి ప్రభుత్వంలోనూ కొందరు అధికారులు, ప్రజాప్రతినిధులు వంగి వంగి సలాం కొడుతున్నారు. ఎన్నికలకు ముందు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ను అసభ్యంగా తోలనాడిన ఆ నేతకు జై కొడుతున్నారు. రైస్ మిల్లులో తనిఖీలు, అక్రమ బియ్యం రవాణా ఆయన సంగతేమో గాని వీరు మాత్రం ఉలిక్కి పడుతున్నారు. పోలీసు, రెవెన్యూ, పన్నులు, రవాణా తదితర శాఖల నుంచి సహకారమే లేదు. అందుకే కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు కావస్తున్న కాకినాడ పోర్టు కేంద్రంగా రేషన్ బియ్యం దందా 3 పువ్వులు 6 కాయల చందంగా సాగుతోంది. ద్వారంపూడి సామ్రాజ్యానికి ఎదురే లేదనేలా తయారైంది. పోర్టు సమీపంలోని మిల్లులు, వివిధ ప్రాంతాల టన్నుల రేషన్ బియ్యం నిల్వలు పట్టుబడిన అక్రమార్కుల్లో బెదురు లేదు. పట్టుబడిన నిల్వలకు బ్యాంకు గ్యారంటీలు చూపి బయటకు తెచ్చి విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు. మరి ఇది ఎలా సాధ్యమవుతుందంటారు? వాస్తవంగా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కొంతమంది సహకారం లేకుండానే ఇదంతా జరుగుతుందా ఏమో చూడాల్సిందే అంది. మరి ఇలాంటివన్నీ వాస్తవానికి ఇప్పుడు అధికారం నా చేతుల్లో ఉందనుకోండి, వస్తుంటే నా సహకారం ఉంటే వ్యవస్థలు కూడా వాళ్ళని ఏమీ చేయలేవు. నా సహకారం లేదనుకోండి, వ్యవస్థలు ఏదో ఒకటి చేయొచ్చు కదా, నేను కూడా కన్నెర చేయొచ్చు కదా. మరి ఇక్కడ భగవంతుడికే తెలియాలి ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఎవరి అగర్వాల్, అలీషా ఎవరు? పవన్ ఆరా తీసింది వీరి తనిఖీల్లో బియ్యం అక్రమ రవాణా తీసే క్రమంలో పదే పదే నాకు వినిపిస్తున్నాయి. ఎవరి అలీషా, ఎవరి అగర్వాల్, మానస సంస్థ ఎవరిది, ఆ వివరాలతో నివేదిక ఇవ్వండి అంటూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించిన సంగతి విదితమే. వీరిలో ఇద్దరు కాకినాడ నగర వైకాపా మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సన్నిహితులు కాగా, మరో వ్యక్తి ఆయన సోదరుడు కాకినాడ పోర్టు కేంద్రంగా బియ్యం ఎగుమతుల్లో కీలకమైన వ్యక్తి వినోద్ అగర్వాల్. ద్వారంపూడి అగర్వాల్ ఫోటో కూడా వేశారు. మరి క్లియర్గా దీని మీద ఎంక్వైరీ చేస్తే కానీ తేలదు ఇదంతా కూడా. భవిష్యత్తులో మీరు కార్యాలయాలకు వెళ్ళే అవసరం రాదు. కుల జనన మరణ ధ్రువపత్రాలు కావాలంటే ఒక మెసేజ్ పెడితే చాలు, మీ ఇంటికే తెచ్చి ఇచ్చే వ్యవస్థను తీసుకొస్తాం. పురపాలికలు, పంచాయతీల ద్వారా పౌర రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు 60 పింఛన్లు అందిస్తున్నాం. అవి సక్రమంగా అందాయా లేదా అని ఫోన్ చేసి అడుగుతాం. సేవల్లో లోపాలుంటే అధికారులపై చర్యలు తీసుకుంటాం. చంద్రబాబు నాయుడు అండి. అనంతపురం జిల్లా బొమ్మనహల్ మండలం నేమకల్లు గ్రామంలో చంద్రబాబును ఆప్యాయంగా పలకరిస్తున్న వృద్ధులు అంట.
ఇంటి ముందు ఎలాగ చర్యలు అంటున్నారు, ఎన్ని రోజుల్లో తీసుకురాగలరనేది లేదు, చూద్దాం ఒకసారి. బెల్ట్ షాపులు పెడితే నా బెల్ట్ తీయాల్సి ఉంటుంది. భూ, ఇసుక, బియ్యం మాఫియాలను నిర్మూలిస్తాం. అనంతపురం జిల్లా నేమకల్లు ప్రజావేదికల్లో సీఎం చంద్రబాబు గ్రామస్తులతో మాటామంతి జరిపారంటండి. ఆ మాటామంతి కార్యక్రమాల్లో భాగంగానే ఇంటి ముందుకే పవర్ సేవలు అందిస్తాం, మీరు మెసేజ్ మీకు కావాల్సిన పత్రం అవి మీ ఇంటికే వస్తుంది అని చెప్పడం జరిగింది. ఇది అమల్లోకి ఎప్పుడు వస్తుందో చూడాలి. వణికిస్తున్న ఫెయింజల్, తమిళనాడులో తీరాన్ని తాకిన తుపాను, మన రాష్ట్రంలోనూ విస్తారంగా వానలు. రేపు పలు జిల్లాలకు భారీ వర్ష సూచన. ఆకస్మిక వరదలు రావచ్చనే సమాచారంతో అప్రమత్తమైన అధికారులు. బంగాళాఖాతంలో ఏర్పడిన తమిళనాడు తీరాన్ని తాకింది. పుదుచ్చేరి సమీపంలో కరైకల్ తీరం దాటే ప్రక్రియ ప్రారంభమైనట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. తీరం వెంబడి గరిష్టంగా గంటకు 90 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. పూర్తిగా తీరం పైకి వచ్చాక తీవ్ర వాయుగుండంగా బలహీనపడనుంది. తుపాను ప్రభావంతో శుక్రవారం నాడు కోస్తా ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. రాబోయే భారీ వర్షాలుంటాయని తుపాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. ఇదండి పరిస్థితి. అయితే మాత్రం కొంచెం ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది అని చెప్తున్నట్లుగా తెలుస్తుంది అనమాట. ఇక లోపల పేజీలో వార్తలు ఉన్నాయండి. సిఫారసు లేఖల దుర్వినియోగంపై నిఘా అంట. కొందరు ప్రజాప్రతినిధులు, అధికారులు తిరుమల తిరుపతి దేవస్థానం త్వరలో సీఎం చంద్రబాబుకు నివేదిక. ఏం సిఫారసు లేఖలు అంటే విఐపి దర్శనాలు ఉంటాయి కదండి. విఐపి దర్శనాలు వాళ్ళు అమ్ముకొని లేఖలు రాసిస్తున్నట్లుగా గత ప్రభుత్వంలో రోజా పైన కూడా మీకు తెలిసిన విషయమే. రోజా పైన కూడా వచ్చినటువంటి వ్యాఖ్యలు, విమర్శలు అవన్నీ కూడా మీకు తెలిసినవే. వాటిపైన జాబితా సిద్ధం చేసి దానిపైన ఎంక్వైరీ చేస్తారంటండి. నిఘా పెడుతున్నారు అనే అంశం. సెటిల్మెంట్ పై వడ్డీ, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు ప్రయోజనం, పాత బకాయిలపై యజమానులకు జరిమానా రద్దు, ఈపీఎఫ్ఓ ట్రస్ట్ బోర్డు సిఫారసు. పిఎఫ్ గురించి అండి ఇది. ట్రబుల్ ఐటీలు అంట. ఏపీఐఐటి నూజివీడు ఇక్కడ ట్రబుల్ IT. Jagan ప్రభుత్వ నిర్లక్ష్యంతో కునాలిన సమీ ఇంజనీరింగ్ 600 అధ్యాపక పోస్టులు ఖాళీ. అద్దె భవనంలో ఒంగోలు ట్రిపుల్ IT, Nuzvid ఇడుపులపాయల్లో వసతికి ఇబ్బందులు. కూటమి సర్కార్ దృష్టి పెడితేనే విద్యార్థులకు మంచి భవిష్యత్తు. ఇది పరిస్థితి IT కాలేజీల గురించి అనమాట.
మెడికల్ రోబో గురించి అదే పందా ఆగని రేషన్ మాఫియా. ఉన్నత చదువులకు వెళ్ళి తిరిగిరాని లోకాలకు అమెరికాలో ఖమ్మం జిల్లా యువకుడి హత్య అంట. సాయితేజ అంటండి. అమెరికాలో ఉన్నత చదువులకు వెళ్లిన మరో తెలుగు విద్యార్థి దుండగుల తోటాకు బలయ్యాడు. చికాగోలోని షాపింగ్ మాల్లో ఉండగా గుర్తు తెలియని వ్యక్తి జరిపిన కాల్పుల్లో ఖమ్మం జిల్లా కేంద్రంలోని రాపర్తి నగర్ చెందిన నూకపు సాయితేజ దుర్మరణం చెందాడు. బా దారుణం అండి ఇది. ఇంటి ముందుకే పౌరసేవలు. బియ్యం స్మగ్లర్లపై నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలి. సీఎంకు ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి లేఖ. వక్ఫ్ బోర్డు నియామకం రద్దు. వైకాపాలో నియమించిన వక్ఫ్ బోర్డును రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది. గతంలో బోర్డు నియమిస్తూ జారీ చేసిన జీవో 47ను వెనక్కు తీసుకుంటూ నోటిఫికేషన్ విడుదల చేసింది. రాష్ట్రంలోని వక్ఫ్ ఆస్తుల పరిరక్షణకు గాను ఈ నిర్ణయం తీసుకున్నట్లు మైనారిటీ సంక్షేమ శాఖ కార్యదర్శి హర్షవర్ధన్ శనివారం విడుదల చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇవి మొదటి వార్తలు కొనసాగిస్తూ రెండో పేజీలో రాశారు. ఇక మూడో పేజీలో చూద్దాం. వణికిస్తున్న ఫెయింజల్ అంట. సౌర ఆలోచన బల. సాధారణంగా సౌర విద్యుత్ పలకలను ఇళ్ల, దుకాణాల పైకప్పులపై అమరుస్తారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణానికి చెందిన బి లక్ష్మీనారాయణ తన హోటల్ పై భాగంతో పాటు ముందు భాగంలోనూ సౌర విద్యుత్ పలకలను అమర్చుకున్నారు. 30 లక్షల రూపాయల వ్యయంతో హోటల్కు 40 కిలోవాట్లు, ఇంటికి 8 కిలోవాట్ల ఉత్పత్తి సామర్థ్యమున్న వీటిని అమర్చారు. గతంలో ఇంటికి నెలకు 10,000 రూపాయల విద్యుత్ బిల్లు చెల్లించాల్సి వచ్చేదని, ఇప్పుడు రూపాయి కూడా చెల్లించడం లేదని ఆయన తెలిపారు. మంచిది. ప్రాణ ఆస్తికు చర్య తీసుకోవాలి. అధికారులు సీఎం చంద్రబాబు ఆదేశం. ఫెంజల్ తుఫాను నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. క్షేత్రస్థాయి పరిస్థితిని అంచనా వేసి ఎప్పటికప్పుడు చర్యలు చేపట్టాలని సూచించారు. విపత్తు నిర్వహణ శాఖ కలెక్టర్లు రియల్ టైం గవర్నెన్స్తో పాటు సీఎంఓ అధికారులతో శనివారం సమీక్షించారు. తుఫాను కారణంగా ఆకస్మిక వరదలు వస్తాయన్న సమాచారం నేపథ్యంలో ఆయా జిల్లాల అధికారులు నిర్వహణ బృందాలు ఉంచుకోవాలి. ప్రాణాస్తి నష్ట నివారణకు ముందు నుంచే జాగ్రత్తలు తీసుకోవాలి. ధాన్యం కల్లాల్లో ఉండటంతో రైతులు ఆందోళనగా ఉన్నారు. వారికి నిర్దిష్టమైన సమాచారాన్ని చేరవేయాలి. సహాయక చర్యలు, పునరావాస కార్యక్రమాలకు సమాయత్తం కావాలి అని సూచించారు. ముందుగా అప్రమత్తం చేస్తున్నారండి అధికారుల్ని. ఓకే, మంచిది.
అక్రమ తరలింపు అంతర్జాతీయ అంశమే, రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు మాట. ఏ భాషలో చెప్పినా 1750 కోట్ల రూపాయల లంచం తీసుకున్నది వాస్తవం, మాజీ మంత్రి రోజాకు షర్మిల సమాధానం. ఇంగ్లీష్లో చెప్పినా తెలుగులో చెప్పినా అదానీ నుంచి వైకాపా అధినేత మాజీ సీఎం జగన్ 1750 కోట్లు తీసుకున్నది వాస్తవమని మాజీ మంత్రి రోజాకు పీసీసీ అధ్యక్షురాలు షర్మిల శనివారం వేదికగా సమాధానం ఇచ్చారు. అదానీ సోలార్ పవర్ను లంచాల కోసమే కొన్నారన్నది వాస్తవం. ఇంతకు ఈ రాతలు మీవా, సాక్షి పంపిన స్క్రిప్టా, లేక సకల శాఖల మాజీ మంత్రి రాసిందా? మిమ్మల్ని ముందు పెట్టి అబద్ధాలను అందంగా వర్ణించే వాళ్ళు ఇతర రాష్ట్రాల ఒప్పందాలను సమీక్షించకుండా అదానీ వద్ద విద్యుత్తును యూనిట్ రూపాయలు 49కి ఎందుకు ప్రశ్నించారు. సఖీతో గురించి జగన్ ఆధారాలతో సహా వివరించిన షర్మిల వాదనకు దిగుతున్నారని, ఆమెకు తెలుగు ఇంగ్లీష్ అర్థం కాదా అని రోజా చేసిన పోస్టుకు షర్మిల ఈ సమాధానం ఇచ్చారు. సమాధానాల మీద సమాధానాలు చెప్పుకుంటూ పోతారు తప్ప ఉపయోగం ఏంది దాని మీద? బైడెన్ మీదో ట్రంప్ మీదో దావా వేయండి వేయండి జగన్. ఐటీలో మరో ముందడుగు. తొలి విడతలో 2000 మంది ఉద్యోగులు టీసీఎస్ కార్యకలాపాలు. భవనం కేటాయించిన ప్రభుత్వం గతంలో డల్లాస్ టెక్నాలజీకి ఇచ్చిన భవనాన్నే సబ్ లీజుకి ఇస్తూ ఉత్తర్వులు. కొత్త పారిశ్రామిక విధానం ప్రకారం ఏర్పాటు చేస్తున్నారంట. చూద్దాం. తాగునీటిలో వెంట్రుకలంటే అడుగడుగునా నిర్లక్ష్యం, ఉన్నతాధికారుల పర్యటన. గుంటూరు జిల్లా ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో మహిళల వసతి గృహంలో భోజనంలో కప్పరావడం అనంతరం విద్యార్థినుల ధర్నాపై ప్రభుత్వం కన్నెర్ర చేసింది. వెంటనే విశ్వవిద్యాలయంలో పర్యటించి పూర్తి స్థాయి నివేదిక ఇవ్వాలని మంత్రి నారా లోకేష్ ఉన్నత విద్యామండలి అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ఉన్నత విద్యామండలి ఆచార్య రామ్మోహన్ రావు, కార్యదర్శి భరత్ గుప్తా, శ్రీనివాసరావు, పెదకాకాని తహసీల్దారుకు కృష్ణకాంత్ శనివారం వర్సిటీలో పర్యటించారు. విద్యార్థులను వసతి గృహాన్ని పరిశీలించి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. వంటగది అపరిశుభ్రంగా ఉండటాన్ని గమనించారు. తాగునీటి ట్యాంకులో వెంట్రుకలు, నీటి ఫ్రిడ్జ్ పనిచేయకపోవడం, నీరు తాగే ప్రాంతం మురికిమయంగా ఉండటాన్ని గుర్తించారు. మరి అలా ఉంటే ఎలాగా? ఇవండి ఈనాడు పేపర్లో వచ్చినటువంటి వార్తలు. ఇంకా సాక్షి పేపర్లో ఏం రాశారో చూద్దాం ఒక్కసారి.
సర్కారు నిర్వాకంతో తడిసి ముద్దైన ధాన్యం రాసులు, అన్నదాతకు అగచాట్లు, కోసిన పంట కళ్ళెదుటే ఫెంగల్ తుఫాను పాలు. కూటమి ప్రభుత్వం చేతిలో రైతులు దగ, ఆదుకోవాల్సిన ప్రభుత్వం చేతులెత్తేసిన వైనం. కనీస మద్దతు ధర లేదు, బస్తాకు 500 రూపాయల వరకు నష్టం. 4 రోజుల క్రితమే తుఫాను హెచ్చరికలున్న సర్కారు చోద్యం. వర్షాలతో నేల కొరిగిన వరి, కల్లాల్లోనే తడిసి ముద్దవుతున్న పంట, ఆరబోసిన ధాన్యం ఒబ్బిడి చేసుకునేందుకు పడరాని పాట్లు, రంగు మారుతుందని లబోదిబోమంటున్న రైతులు. యాక్చువల్గా వర్షాలు పడేది మనం ఎవరూ ఊహించలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఆల్రెడీ 4 రోజుల నుంచి పేపర్లలోనూ అన్ని చోట్ల కూడా ఉంది. దానికి సంబంధించినటువంటి రైతులు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. వాస్తవానికి మనకి వర్షం పడుతుంది అని తెలిసిందనుకోండి, దానికి తగ్గ ఏర్పాట్లు మబ్బు పట్టి ఉన్నప్పుడు అవన్నీ చేసుకుంటాం కదా. కొన్ని కొన్ని పరిస్థితులు వాళ్ళకి కనీసం అవగాహన లోపం అలాంటివి ఉంటాయి. ప్రభుత్వం చేయగలిగినటువంటి వాటికి చేస్తూనే ఉంది. ఈ తప్పుడు ప్రచారాలు ఆపుకుంటే సాక్షి బాగుపడుతుంది. ఈనాడు ఆంధ్రజ్యోతులకు వైఎస్ జగన్ లీగల్ నోటీసులు. ఆ పత్రికల పబ్లిషర్లు, ఎడిటర్లకు జగన్ తరపున నోటీసులు ఇచ్చిన న్యాయవాదులు. రాష్ట్ర చరిత్రలోనే అత్యంత చౌక ధరకు సెకి విద్యుత్ యూనిట్ ₹2.49 చొప్పున కేంద్రంతో రాష్ట్ర విద్యుత్ కొనుగోలు ఒప్పందం. ఇందులో మూడో పార్టీకి ఎలాంటి పాత్ర లేదు. అంతర్రాష్ట్ర సరఫరా ఛార్జీలు ఉండవని స్పష్టంగా చెప్పిన సెకి, అయినా ఉద్దేశపూర్వకంగా ఆ పత్రికలో తప్పుడు కథనాలు. దీనిపై బేషరతుగా క్షమాపణలు చెప్పాలి. దానిని మొదటి పేజీలో ప్రముఖంగా ప్రచురించాలి. అవన్నీ సాక్ష్యాలతో సహా బయటపడుతుంటే ఇంకా తప్పుడు కేసులు ఎందుకురా స్వామి? బాబు ష్యూరిటీ, బాదుడు గ్యారంటీ. విద్యుత్ ఛార్జీలు పెంచి మాపై నిందల. 6 నెలల్లో 2 సార్లు విద్యుత్ ఛార్జీల మోత. సూపర్ 6 హామీలకు తూట్లు పొడిచి కరెంటు ఛార్జీలు పెంచితే ఎల్లో మీడియా కనిపించదా? విద్యుత్ శాఖ సంక్షోభంలో కూరుకుపోవడానికి చంద్రబాబే ప్రధాన కారణం. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ధ్వజం. బాబు గోవర్ధన్ రెడ్డి కొద్దిగా బుర్ర పని చేస్తుందా? మనకి ఎలక్షన్కి ముందు జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి ఒప్పందాలు, జగన్మోహన్ రెడ్డి పర్చేజ్ చేసినటువంటి ఉన్నాయి కదా, చేసినటువంటి దోపిడీ ఉంది కదా, దాని కారణంగానే కదా కరెంటు బిల్లులు పెరిగినా ఏది జరిగినా బాబు రావడంతో మేము మీ దగ్గర కొంటలేదు అని చెప్పడానికి లేదు కదా. ఆల్రెడీ సంతకం చేసి బిల్లులు పే చేశారు కదా మీరు. ఏందోలే, మెసేజ్ పెడితే సర్టిఫికెట్ పంపిస్తాం. ఓకే. సచివాలయ కార్యదర్శులకు షోకాజ్ టెర్రర్. 178 మందికి నోటీసులు జారీ చేసిన విజయవాడ నగరపాలక సంస్థ. వివిధ జిల్లాల్లోనూ ఇదే తీరు. వేధింపుల్లో భాగమేనంటున్న సచివాలయ కార్యదర్శులు. తాజాగా మరో 21,472 పింఛన్ల తొలగింపు. 6 నెలల్లో తగ్గిన పింఛన్ లబ్ధిదారుల సంఖ్య. కొత్త పింఛన్ల మంజూరులకు పూర్తిగా బంద్.
పెళ్లి ఖర్చు పెరిగిపోతుందంట. సర్కారు నిర్వాహకంతో తడిసి ముద్దైన ధాన్యం రాసులంట. తిరుపతి, నెల్లూరు జిల్లాలకు రెడ్ అలర్ట్. అన్నమయ్య, చిత్తూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. 7 జిల్లాలకు ఎల్లో అలర్ట్. తుఫాను గురించి అండి, తుఫాను హెచ్చరికలు జారీ చేస్తున్నారు అంతే. నిన్న సర్దుబాటు ఛార్జీలు, రేపు అసలు బాధుడు. ఏప్రిల్ నుంచి అసలు కరెంటు ఛార్జీలను భారీగా పెంచేందుకు సర్వం సిద్ధం. నేరుగా కుదరకపోతే పరోక్షంగా ఛార్జీలు వేసేలా పూర్తయిన కసరత్తు. ఏపీఈఆర్సీకి చెందిన డిస్కంల ఆదాయ అవసరాల నివేదిక. పోర్టులో పవన్ డ్రామా. రేషన్ బియ్యం ఎగుమతిని నిలువరించాలనే చిత్తశుద్ధి ఆయనకు లేదు. పవన్కు సహకరించవద్దని చంద్రబాబు, లోకేష్ చెప్పారా? ఎమ్మెల్యేలే వాటాలు తీసుకుని బియ్యాన్ని 2 చెక్పోస్టులు దాటించారు. అందులో ఒకటి పౌర సరఫరాల శాఖ చెక్పోస్టే. వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు. వీడికి ఇంకా నోటి దూల తగ్గల. చేతకాకపోతే తప్పుకో చంద్రబాబు. విద్యుత్ ఛార్జీలపై రౌండ్ టేబుల్ సమావేశంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు. నీకు చేత ఏడిసిందంటాయా? టాటా, గున్ని ముందస్తు బెయిల్ పిటిషన్లను కొట్టేయండి. హైకోర్టులో కౌంటర్లు దాఖలు చేసిన సిఐడి. పవన్ ప్రశ్నలకు బాబే సమాధానం చెప్పాలి. కాకినాడ పోర్టుకు వెళ్లకుండా పవన్ను అడ్డుకున్నది ఎవరు? మంత్రి సీజ్ చేసిన బియ్యాన్ని మళ్లీ ఎగుమతికి ఎలా అనుమతించారు? బ్యాంకు గ్యారంటీతో రిలీజ్ చేయడం అంటే నేరస్తుడికి బెయిల్ ఇచ్చినట్లే. ఎవరి మధ్య ఎలాంటి ఒప్పందాలు ఉన్నాయో తేల్చాలి. పోర్టుకు రాకుండా డిప్యూటీ సీఎంను ఆపగలిగేది అంతకంటే పై స్థాయి వారే. అటువంటి వారు పవన్ను ఎందుకు ఆపి ఉంటారు? ఇవన్నీ రకరకాల అనుమానాలకి అధికారులు చేస్తున్నటువంటి కొన్ని తప్పిదాలు కారణమవుతున్నాయి. అంతేగాని సీఎం చంద్రబాబు ఆపమని చెప్పాడా? నువ్వు విన్నావంటరా సోదే, నువ్వు విన్నావంట? ఎందుకు ఈ పిచ్చి మాటలు? అందుకనే అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి పిచ్చి మాటలు రాకుండా, పిచ్చి ప్రశ్నలు వేసి జనాల్ని మకతికలు తికమకలు పెట్టకుండా అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారే జాగ్రత్త పడాలి. అలాంటి వాటిని అరికట్టాలి, వెంటనే చర్యలు తీసుకోవాలి. టీడీపీ ఎమ్మెల్యే మాటలనే ట్వీట్ చేశా వైఎస్ఆర్సీపీసీ ఎమ్మెల్యే తాటిపర్తి. ఇంటెలిజెన్స్ నివేదిక తెప్పించుకోండి, రేషన్ బియ్యంపై నిజాలు నిగ్గు తేల్చండి, పవన్కు ద్వారంపూడి సూచన.
ఇవి సాక్షి పేపర్లో వచ్చినటువంటివి. ఇక ఆంధ్రజ్యోతి పేపర్లో ఏం రాశారో చూద్దాం ఒకసారి. నోటీసులు ఇచ్చారన్నారు కదా, దాని మీద ఆంధ్రజ్యోతి స్పందిస్తాం. మాఫియా భరతం పడతా, బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీస్తా చంద్రబాబు. రంపచోడవరం రెవెన్యూ డివిజన్ నుంచి అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరు 245 కిలోమీటర్ల దూరంలో ఉంది. రంపచోడవరం నుంచి రాష్ట్ర రాజధాని అమరావతికి దూరం 225 కిలోమీటర్లు. అంటే జిల్లా కేంద్రం కంటే రాష్ట్ర రాజధాని దగ్గర అన్నమాట. శ్రీకాకుళం జిల్లాలోని రాజాం నియోజకవర్గాన్ని రాజకీయ కోణంలో విజయనగరం జిల్లాలోకి తెచ్చారు. ఓ కీలక నేత సామాజిక వర్గ ప్రజలు రాజాం నియోజకవర్గంలో ఎక్కువగా ఉండటంతో స్థానికులకు ఇష్టం లేకుండా శ్రీకాకుళం నుంచి తొలగించి విజయనగరంలో కలిపారన్న విమర్శలున్నాయి. జగన్ పెట్టిన జిల్లాల కష్టాలు. ఇదండి పరిస్థితి. విజయవాడను ఆనుకొని ఉన్న పెనమలూరు, గన్నవరం మండలాలను తీసుకువెళ్లి 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న మచిలీపట్నం కేంద్రంగా కృష్ణా జిల్లాలో కలిపారు. నాడు ప్రజాస్వామ్య స్ఫూర్తికి భిన్నంగా 13 కొత్త జిల్లాల ఏర్పాటు. ప్రజాభిప్రాయాలు, ప్రయోజనాలు గాలికి, భౌగోళిక పరిస్థితులు, పాలనా అవసరాలు పట్టించుకోకుండా జిల్లాల పునర్విభజన పట్టించుకోకుండా జిల్లాల పునర్విభజన రాజకీయ ప్రయోజనాలకే పెద్దపీట. ఈ తప్పులను సరిదిద్దుతామన్న హామీని చంద్రబాబు నెరవేర్చాలని ప్రజల ఆకాంక్ష. అది అందరికీ తెలిసిందే. జనమే వేస్తారు జగన్పై దావా. ప్రభుత్వాలు లంచాలకు ఆశపడి స్వార్థం కోసం తీసుకునే నిర్ణయాల వల్ల తాము మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడితే ప్రజలకు ఉన్న వెసులుబాటు ఏమిటి? తమకు నష్టం కలిగించిన పాలకులకు న్యాయస్థానాలకు లాగే వెసులుబాటు ప్రజలకు ఉంటుందా లేదా? కొత్త పలుకులో రాసినటువంటి. చెన్నై జల దిగ్బంధం, తుఫాను కారణంగా జల దిగ్బంధం అంటండి చెన్నై. ఫెంగల్ తుఫాను అలజడి. టీసీఎస్ వచ్చేస్తోంది. విశాఖలో దిగ్గజ IT కంపెనీకి లైన్ క్లియర్. లీజుకు Dellas Technologies building Rushikonda IT park hill 2 pi office. Lease ఒప్పందానికి ప్రభుత్వం పచ్చజెండా. ఓకే. వారిపై దయ చూపొద్దు. కాంతిరాణా టాటా, విశాల్ గున్ని వీళ్ళపై దయ చూపొద్దు అని చెప్పి సిఐడి వాళ్ళు కోర్టుకి దాఖలు చేసిన పిటిషన్ అంటండి.
ఈసీ మోదీ ఇంటి ముందు కుక్క. మహారాష్ట్ర కాంగ్రెస్ నేత భాయ్ జగతప్ తీవ్ర వ్యాఖ్య. కళ్యాణ వైభోగమే, పెళ్లి ఖర్చు ఎంతైనా తగ్గేదేలే. దేశంలో వివాహ సగటు బడ్జెట్ 36.5 లక్షలంట. తాడేపల్లి ప్యాలెస్కు కప్పం 50,000 రూపాయలు. గత 5 ఏళ్లలో ఒక్కో మందుబాబు కట్టిన జే ట్యాక్స్ ఇది. మద్యం తాగేవారిని నిలువునా దోచిన నాటి ప్రభుత్వం. అమ్మఒడికి ఇచ్చిందంతా లిక్కర్లో బాదుడు. కమిషన్ల కోసం కంపెనీలకు అధిక ధరల చెల్లింపు. పెంచిన మొత్తం జే ట్యాక్స్ రూపంలో నాటి ప్రభుత్వ పెద్దల జేబుల్లోకే. పేదల సంపాదనలో సగం తాగుడికే. ఇప్పుడు జగన్ దిగిపోవడంతో జే ట్యాక్స్కు చెల్లు. టెండర్ల కమిటీ ముందుకు వెళ్ళకపోతే ధరలు తగ్గిస్తున్న కంపెనీలు. ముడుపుల బాధ లేకపోవడం వల్లే ఇది పరిస్థితి. గతంలో మద్యం పైన చేసుకున్నటువంటి దోపిడీ గురించి రాశారండి. దేవాలయ భూమిని కొట్టేసిన వైసీపీ సర్పంచ్, 3 కోట్ల రూపాయల స్వాహా చేసిన ఫీల్డ్ అసిస్టెంట్. టీడీపీ గ్రీవెన్స్ కార్యక్రమంలో ఫిర్యాదుల వెల్లువ. 3 కోట్ల రూపాయలు అంట. ఇవండి 3 పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.